హలో హాయ్ ఎవ్రీవన్, నేను ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్న రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. ఇది చాలామంది ఇష్టపడరు కదా, చేదుగా ఉంటుంది అనుకుంటూ ఉంటారు. అయితే ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేయాలండి. కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కాకరకాయని కాస్త ఎక్కువగా ఫ్రై చేస్తాం కాబట్టి. ఆయిల్ వేడెక్కాక కాస్త జీలకర్ర, ఆవాలు వేయాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేయాలి. కాకరకాయ ముక్కల్ని ఇలా సన్నగా అయినా తరగచ్చు, సర్క్యులర్గా అయినా వేసుకోవచ్చు. కాస్త పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. నాకు పావు కిలో కాకరకాయకి ఒకటిన్నర గడ్డ వెల్లుల్లిపాయ పడ్డాయండి. టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఒకటిన్నర కారం పొడి వేసుకోవాలి. ఒకవేళ మీరు స్పైసీ ఎక్కువగా తింటే ఇంకాస్త కారం పొడి ఎక్కువ వేసుకోవచ్చండి. అలా వేసుకొని ఒక three to four tablespoons కొబ్బరి పొడి వేసుకొని దాన్ని బ్లెండ్ చేసుకోవాలి. మీరు వెల్లుల్లిపాయ కావాలంటే పొట్టు తీసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా దోరగా వేగిన తర్వాత మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయ కారం వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మీకు కావాలంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది పప్పులోకైనా చారులోకైనా చాలా బాగుంటుంది. నా కంటెంట్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Tata, bye bye.